Telugu బుల్లితెర ప్రేక్షకులను ఎప్పుడూ కడుపుబ్బా నవ్వించేందుకు ప్రయత్నించే షో sridevi drama company. ఈ sridevi drama company గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షో తర్వాత అంతటి ప్రేక్షక ఆదరణ పొందింది ఈ షో. అయితే తాజాగా ఈ షోలో విషాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా లేడీ కమెడియన్ శ్రీవిద్య తన ప్రియుడు మరో మేల్ కమెడియన్ కోసం తన చేయిని కట్ చేసుకుంది. అలా చేసుకోవడంతో ఆమెకు మొత్తం 6 కుట్లు పడ్డాయి. పూర్తి వివరాలు చూస్తే ఇన్స్టాలో వీడియోలు చేస్తూ లోకల్ ఛానల్లో కామెడీ వీడియోలు చేసే శ్రీవిద్యను జబర్దస్త్ షోకు తీసుకువచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి ఆమెకు విపరీతమైన క్రేజ్ పెరిగింది. ముఖ్యంగా ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం sridevi drama company షోలో కూడా కనిపిస్తోంది. అద్భుతమైన కామెడీని పండించడంలో ఎప్పుడూ ముందుంటుంది ఈ భామ. తాజాగా అందరికీ ఓ షాక్ ఇచ్చింది. తన ప్రియుడి గురించి చెప్పింది. ముఖ్యంగా జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీలో తనతో పాటు కమెడియన్గా చేసే మరో వ్యక్తిని ఇష్టపడుతున్నట్టు వివరించింది. కేవలం వివరించడమే కాదు, ఈ మధ్య అతను తనతో ఎక్కువగా మాట్లాడడం లేదని, అసలు పట్టించుకోవడం లేదని, కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదని ఫీల్ అయినట్టు చెప్పింది. అతనిపై తనకున్న ప్రేమను ఎలా చూపించాలో తెలియక, ఆ బాధను ఎలా దిగమింగుకోవాలో తెలియక తన చేయిని కట్ చేసుకున్నట్టు చెప్పింది. అలా చేయడం వల్ల తనకు చేతికి చాలా పెద్ద గాయమైందని, సుమారు 6 కుట్లు పడ్డాయని తెలియచేసింది. అయితే ముందుగా శ్రీవిద్య తనకు చేతికి గాయమైందని మాత్రమే చెప్పగా కమెడియన్ హైపరాది అసలు విషయాన్ని వివరించారు. కమెడియన్ బాబు కోసమే శ్రీవిద్య ఇలా చేసుకుందని అక్కడ ఉన్న వాళ్ళందరికీ వివరించారు. ఆమెను స్టేజ్ మీదకు తీసుకువచ్చి బాబును పిలిచి పూర్తి క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదంతా చూసిన యాంకర్ రష్మి ఇలాంటి వాటి కోసం చేతులు కట్ చేసుకోవడం ఏంటి, పిచ్చి కాకపోతే ఇలాంటి పనులు అసలు చేయకూడదంటూ వివరించింది. అయితే బాబు కూడా నేనేదో బిజీలో ఉండి మాత్రమే నిన్ను పట్టించుకోవడం లేదు తప్ప నీ మీద ప్రేమ లేక కాదంటూ చెప్పుకొచ్చాడు. మనం జీవితాంతం కలిసి ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం ఇలాంటి పనులు ఇంకోసారి చేసుకోకూడదంటూ వివరించాడు. నువ్వు మాత్రమే కాదు మరెవరు ఇలాంటి పనులు చేయొద్దంటూ తెలిపాడు. అయితే ఇదంతా కేవలం ప్లాన్ ప్రకారం చేసిందే అని అర్థమవుతోంది. ముఖ్యంగా కుట్లను సరిగ్గా చూపించకపోవడంతో, అంత సీరియస్నెస్ కనిపించకపోవడంతో ఇదంతా కామెడీ మెసేజ్ ఓరియంటెడ్లో భాగమేనని అర్థమవుతోంది.